మహంకాళి ఉత్సవాల్లో భాగంగా రంగం కార్యక్రమం వైభవంగా జరిగింది. అమ్మవారి ముందు కుండపై నిల్చొని భవిష్యవాణి పలికిన అమ్మవారి భక్తురాలు స్వర్ణలత ఈ ఏడాది వర్షాలు సమృద్ధిగా కురుస్తాయని, పంటలు బాగా పండుతాయని తెలిపింది. వ్యాధులు రాకుండా లోకాన్ని కాపాడే బాధ్యత తనదేనని ఆశీర్వదించింది. పాడి పంటలు ఇదివరకులాగా పండించడం లేదన్న మాతంగి స్వర్ణలత ఔషధాలు వాడడం తగ్గిస్తే ఎలాంటి రోగాలు రావని ప్రజలకు వివరించింది.
మామూలు బోనమైనా, మట్టి బోనమైనా, స్వర్ణ బోనమైనా గాని, ఎవరు ఎత్తుకొచ్చినా గాని పర్వాలేదు గాని సంతోషంగా ఆనందంగా అందుకునేది నేనే కదా.
చాలా సంతోషం తల్లి,
వీళ్ళు వాళ్ళు చేయాలని ఎటువంటి సందేహాలు మాత్రకు పెట్టుకోకండి బాలక.
చాలా సంతోషం తల్లి.
నా వద్దకొచ్చిన వాళ్ళు ఎవరెత్తుకొచ్చినా ఎవరు చేసుకొచ్చినా గాని, బాలలు తెచ్చినా బాలికలు తెచ్చినా గాని సంతోషంగా ఆనందంగా ఎత్తు తీసుకునే భారం నాది, సంతోషంగా అందుకునే భారం కూడా నాది.
అమ్మ అమ్మా, ఇంతవరకు చక్కటి మాటలతో ఆశీర్వదించావు. అలాగే ప్రకృతికరమైనటువంటి గాలులు ఏ విధంగా కొడతాయి, ఎండలు ఏ విధంగా కాస్తాయి, పాడి పంటలని సస్యశ్యామలంగా ఉండటం కోసం ఎలా ఆశీర్వదిస్తావు, తదనంతరం ఆది వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళందరినీ ఎలా ఆశీర్వదిస్తావు, ఈ యొక్క చక్కటి మాటలను నీ ముఖ ద్వారా తెలియజేయ తల్లి.
కోరినన్ని వర్షాలు ఉన్నాయి మీకు, పాడి పంటలు కూడా సమృద్ధిగానే ఉన్నాయి మీకు, ఎటువంటి లోటు లేదు మీకు. కానీ మీరు మాత్రం ఆ